Hi friends, A P D S C psychology సంబంధించి మూర్తి మొత్తం ఇంతకుముందు కాన్సెప్ట్ తయారు చేయడం జరిగింది. ఇప్పుడు పెరుగుదల వికాసం నుంచి టాప్ థర్టీ ప్లస్ బిట్స్ మీకోసం తయారు చేయబడింది. సైకాలజీ స్కోరింగ్ సబ్జెక్ట్, ఎందుకంటే మనం సైన్స్ సోషల్ చాలా ఎక్కువ బుక్స్ చదువుతాం, ఎనిమిది ఎనిమిది మార్కులే వస్తాయి. కానీ సైకాలజీ ఒకటి లేదా రెండు బుక్స్ మాత్రమే చదువుతాం, ఎనిమిది మార్కులు పదహారు బిట్లు ఈజీగా గెయిన్ చేయగలం. ఎందుకంటే చాలాసార్లు చదివి ఉన్నాం కాబట్టి నిరంతరం మీకోసం ఈ బిట్స్ కూడా అందిస్తూ ఉన్నాం. ఒకటవది, జన్మతః వచ్చిన లక్షణాలు వయసుతో పాటు అభివృద్ధి చెందడాన్ని ఏమంటారు? అభ్యసనం, పెరుగుదల, పరిణితి, వికాసం. ఆన్సర్ ఆప్షన్ సి పరిణితి. జన్మతః వచ్చిన లక్షణాలు వయసుతో పాటు అభివృద్ధి చెందుతాయి. దీనికి పరిసర కారకం అంటూ ఏమీ ఉండదు. ఇది జన్మతః వచ్చిన లక్షణాలు వయసుతో పాటు క్రమానుగతంగా డెవలప్మెంట్ అవుతూ ఉంటాయి. ఇది పరిణతి లేదా పరిపక్వత. అలాగే రెండవది, అక్షరమాల ఆధారంగా గుణింతాలు నేర్పడం అనేది క్రింది ఏ వికాస నియమానికి ఉదాహరణ? క్రమానుగత నియమం, సంచిత నియమం, సాధారణ అంశాల నుండి కఠిన అంశాలు, ఏకీకృత నియమం. ఆన్సర్ ఆప్షన్ బి సంచిత నియమం. అక్షరమాల ఆధారంగా గుణింతాలు కాబట్టి సంచిత నియమం. అలా కాకుండా అక్షరమాల నేర్పిన తరువాత గుణింతాలు నేర్పడం, అలా తరువాత క్రమం అనుసరిస్తే క్రమానుగత నియమం, ఒకదాని ఆధారంగా ఇంకోటి నేర్పితే సంచిత నియమం. చాలా జాగ్రత్తగా బిట్టిని చదివితే కానీ మనం ఆన్సర్ పెట్టలేము. అలాగే మూడవది, పీఈటీ మాస్టర్ నేర్పే వ్యాయామ విద్య అనేది మానసిక సాంఘిక వికాసాలను కూడా ప్రభావితం చేయటం ఏ వికాస నియమం గురించి తెలుపుతుంది? ఏకీకృత నియమం, పరస్పర చర్య నియమం, సంచిత నియమం, దేహ మధ్యస్థ నియమం. ఆన్సర్ ఆప్షన్ ఏ ఏకీకృత నియమం. ఏకీకృత నియమానికి ఇంకో పేరు పరస్పర సంబంధ నియమం. అంటే ఒక వికాసం ఇంకో వికాసానికి కూడా ప్రభావితం చేస్తూ డెవలప్మెంట్ అవుతూ ఉంటుంది. నాలుగవది, ఉపాధ్యాయుడు పాఠ్యబోధనకి పీరియడ్ ప్రణాళిక తయారీకి విద్యార్థుల వివిధ స్థాయిలను దృష్టిలో ఉంచుకున్న అతడు క్రింది ఏ వికాస నియమాన్ని పాటించాడు? ఏకీకృత నియమం, వైయక్తిక భేదాల నియమం, పరస్పర చర్యా నియమం, సంచిత నియమం. ఆన్సర్ ఆప్షన్ బి వైయక్తిక భేదాల నియమం. విద్యార్థుల యొక్క స్థాయిలకి వివిధ స్థాయిలకు అనుగుణంగా పాఠ్య ప్రణాళిక అంటే వైయక్తిక భేదాల నియమం, ఇండివిజువల్. ఐదవది, గువా అనే చింపాంజీపై పరిశోధనలు జరిపిన శాస్త్రవేత్త పియర్సన్, కెల్లాగ్ దంపతులు, Goddard, Freeman. Answer option B Kellogg దంపతులు. డొనాల్డ్ అనే మానవుడిపైన, గువా అనే చింపాంజీలపైన అనువంశికత ప్రభావం ఎలా ఉంటుంది అనే దాని మీద కెల్లాగ్ దంపతులు ప్రయోగాలు జరిపారు. ఆరవది, ఒక శిశువు యొక్క ప్రజ్ఞ వికాసంపై ప్రముఖ ప్రభావం చూపు కారకం అనువంశికత, పరిసరాలు, పై రెండు, ఏదీ కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ అనువంశికత. ప్రముఖ ప్రభావం లేదా ఎక్కువ ప్రభావం చూపేది అనువంశికత. అలా కాకుండా క్వశ్చన్ ఒక శిశువు యొక్క ప్రజ్ఞ వికాసంపై ప్రభావం చూపు కారకం అంటే పై రెండు ఆన్సర్ అవుద్ది. కానీ ప్రముఖంగా లేదా ఎక్కువ అంటే ఆన్సర్ అనువంశికత అవుతుంది, ఆప్షన్ ఏ. అలాగే ఏడవ క్వశ్చన్, కవలల కంటే సమరూప కవలలలో ప్రజ్ఞ అనువంశికత మధ్య సహసంబంధం ఎక్కువ ఉంటుంది అని పేర్కొన్న శాస్త్రవేత్త?
Answer option B Freeman. కవలల కంటే సమరూప కవలల్లో ప్రజ్ఞ అనువంశికత మధ్య సహసంబంధం ఎక్కువగా ఉంటుంది అని పేర్కొన్న శాస్త్రవేత్త ఎవరు అంటే Freeman. Answer option B Freeman. ఎనిమిదవది, సాధారణంగా క్రింది ఏ వికాసంపై అనువంశికత ప్రభావం పరిసర ప్రభావం కంటే ఎక్కువగా ఉంటుంది? భౌతిక వికాసం, సాంఘిక వికాసం, మానసిక వికాసం, నైతిక వికాసం. ఆన్సర్ ఆప్షన్ ఏ భౌతిక వికాసం. భౌతిక వికాసం అంటే పెరుగుదల, దీని మీద అనువంశికత ప్రభావం పరిసర ప్రభావం కంటే ఎక్కువగా ఉంటుంది. మిగతా సాంఘిక, మానసిక, నైతిక వికాసాలు అనువంశికత కంటే పరిసరాల మీద ఎక్కువగా డిపెండ్ అయి ఉంటాయి. తొమ్మిదవది, ఎలిజబెత్ హార్లాక్ ప్రకారం నవజాత శిశువు దశ అంటే సున్నా నుంచి రెండు నెలలు, సున్నా నుంచి రెండు వారాలు, గర్భస్థ నుండి రెండు వారాలు, గర్భస్థ నుండి రెండు నెలలు. ఆన్సర్ ఆప్షన్ బి సున్నా నుంచి రెండు వారాలు. నవజాత శిశువు అంటే సున్నా నుంచి రెండు వారాలు. అలా కాకుండా శైశవ దశ అంటే రెండు వారాల నుంచి రెండు సంవత్సరాలు. వారాలు, నెలలు ఇలాంటి దగ్గర మనం కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి వీటి తప్పు చేసే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇవ్వడం జరిగింది. పదవది, ఆరోగ్యం పరంగా రక్షణ ఎక్కువ అవసరమగు దశ ఏది? శైశవ దశ, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, వృద్ధాప్య దశ. ఆన్సర్ ఆప్షన్ ఏ శైశవ దశ. ఎందుకంటే చిన్నపిల్లలకి వాళ్ళకి ఏమీ తెలియదు. మనం ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తలు తీసుకుంటే కానీ వాళ్ళు భవిష్యత్తులో డెవలప్ అవడానికి పునాది సరిగ్గా ఉండదన్నమాట. అందుకోసం ఆరోగ్యపరంగా రక్షణ ఎక్కువ అవసరమయ్యే దశ ఏది అంటే శైశవ దశ. వృద్ధాప్యం అని ఇచ్చినా కూడా శైశవే ఆన్సర్ అవుతుంది. పదకొండవది, పుట్టినప్పటి శిశువు బరువు నుండి ఒక సంవత్సరంకి ఎన్ని రెట్లు పెరుగుతాడు? రెండు రెట్లు, మూడు రెట్లు, నాలుగు రెట్లు, ఐదు రెట్లు. ఆన్సర్ ఆప్షన్ బి మూడు రెట్లు. పుట్టినప్పుడు శిశువు బరువు రెండు కేజీలు అయితే సంవత్సరానికి మూడు రెట్లు కాబట్టి ఆరు కేజీలు అవ్వాలి. అలా కాకుండా నాలుగు నెలలకైతే రెండు రెట్లు, సంవత్సరానికైతే మూడు రెట్లు, రెండు సంవత్సరాలకైతే నాలుగు రెట్లు పుట్టిన యొక్క శిశువు బరువు పెరగాలి. నెక్స్ట్ బిట్ పన్నెండవది, పూర్వ బాల్య దశలో చలన కౌశలాలు అభ్యసించుటకు ప్రముఖ పాత్ర వహించే కారకం? సంసిద్ధత, అవకాశాలు, పరిసరాలు, పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ బి అవకాశాలు. పూర్వ బాల్య దశలో చలన కౌశలాలు అభ్యసించాలంటే ప్రముఖ పాత్ర అవకాశాలు. అలా కాకుండా క్వశ్చన్లో పూర్వ బాల్య దశలో చలన కౌశలాల అభ్యసనకు పాత్ర వహించేవి అంటే పై మూడు అవుతాయి. ప్రముఖ పాత్ర వహించేవంటే అవకాశాలు అవుతాయి. Answer option B. పదమూడు, పిల్లల్లో మూడు నెలలు ఉన్నప్పుడు ఉత్తేజం క్రింది వేటిగా విభజన అవుతుంది? ఆహ్లాదం ఆనందం, ఆహ్లాదం విచారం, ఆనందం విచారం, ఆనందం బాధ. ఆన్సర్ ఆప్షన్ బి ఆహ్లాదము విచారము. మూడు నెలలు ఉన్నప్పుడు ఉత్తేజం అనే ఉద్వేగము ఆహ్లాదము విచారము అనే రెండు ఉద్వేగాలుగా విభజన చెందుతుంది. ఆహ్లాదము విచారము ఏది అంటే ఉత్తేజం ఎలా డెవలప్ అవుతుంది. పద్నాలుగు, పరిపక్వతకి రావడం అని అర్థం వచ్చే అడాలసియర్ అనేది ఏ భాషా పదము? Greek, Latin, German, Arabic. Answer option B Latin. Adolescere అనే భాష ఏ భాషా పదము అంటే ఆన్సర్ ఆప్షన్ బి లాటిన్.
పదిహేను, కౌమార దశ గురించి సరికానిది. ఈ దశలో మానసిక వికాసం ఎక్కువగా జరుగును. విశ్వవ్యాప్తమైన నైతిక నియమాలు పాటించాలి అని అనుకుంటారు. నాయక ఆరాధన ఎక్కువగా కనిపిస్తుంది. ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ డి ఏది కాదు. పై మూడు కూడా కౌమార దశ గురించి సరైనవే. మానసిక వికాసం ఎక్కువగా జరుగుతుంది, విశ్వవ్యాప్తమైన నైతిక నియమాలు పాటించాలనుకుంటారు, నాయక ఆరాధన కూడా ఈ దశలో ఎక్కువగా కనిపిస్తుంది. పై మూడు సరైనవే. పదహారు, అమూర్త భావనలను అర్థం చేసుకోగలిగే సామర్థ్యం ఏ దశలో ప్రారంభమవుతుంది? పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, కౌమార దశ, యవ్వనారంభ దశ. ఆన్సర్ ఆప్షన్ బి ఉత్తర బాల్య దశ. అమూర్త భావనలైనటువంటి సంఖ్యా భావన, అలాగే డబ్బులు ఉపయోగించడము, ఇలాంటివన్నీ కూడా అమూర్త భావనలు ఉత్తర బాల్య దశలో ప్రారంభమై డెవలప్మెంట్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ బిట్ పదిహేడవది. పదిహేడవది పియాజే ప్రకారం పిల్లలు బాహ్య ప్రపంచంకి అనుగుణంగా తనని తాను మలుచుకోవడంని ఏమంటారు? స్కీమాటా, సాంసీకరణం, వ్యవస్థీకరణం, అనుగుణ్యత. ఆన్సర్ ఆప్షన్ డి అనుగుణ్యత. పియాజే ప్రకారం పిల్లలు బాహ్య ప్రపంచంకి అనుగుణంగా తనను తాను మలుచుకోవడాన్ని అనుగుణ్యత అంటారు. పద్దెనిమిది, విపర్యాత్మక భావన లోపంకి గల కారణం. అహం కేంద్రీకృత భావన, ఏకమితి, సర్వాత్మవాదం, పదిలపరుచుకునే భావన. ఆన్సర్ ఆప్షన్ బి ఏకమితి. అంటే ఒకే రకంగా ఆలోచించడాన్ని ఏకమితి అంటారు. ఈ ఏకమితి వలనే విపర్యాత్మక భావన అనేది లోపంగా జరుగుతుంది. ఇది పూర్వ ప్రచాలక దశలో ఎక్కువగా కనిపిస్తుంది. ఈ ఏకమితి వలన విపర్యాత్మక భావన లోపం అనేది ఏర్పడుతుంది. నెక్స్ట్ పంతొమ్మిదవది, కోల్బర్గ్ సాంప్రదాయ స్థాయికి చెందనది. నైతికత స్వీయ కేంద్రీకృతం పోయి సమాజ కేంద్రీకృతం అవుతుంది. ఈ నైతిక స్థాయిలో దశలు రెండు. వ్యక్తి తన ఆత్మనిందను తప్పించుకోవడానికి సాంఘిక ప్రమాణాలు, తనలో భాగమైనటువంటి ఆదర్శాలకు అనుగుణంగా ప్రవర్తిస్తాడు. ఏదీ కాదు. ఆన్సర్ ఆప్షన్ సి వ్యక్తి తన ఆత్మనిందను తప్పించుకోవడానికి సాంఘిక ప్రమాణాలు, తనలో భాగమైనటువంటి ఆదర్శాలు అనుగుణంగా ప్రవర్తించాలనేది కోల్బర్గ్ యొక్క ఉత్తర సాంప్రదాయ స్థాయి. కాబట్టి ఇది సాంప్రదాయ స్థాయికి చెందని వాక్యము. ఇరవైవది, నైతికత పరిణామాలపై ఆధారపడి ఉండటం ఈ నైతిక వికాస స్థాయిలో కనిపిస్తుంది. ఒకటవ, రెండవ, మూడవ, నాలుగవ. ఆన్సర్ ఆప్షన్ ఏ ఒకటవ. నైతిక వికాస స్థాయి అన్నారు కాబట్టి ఒకటవ స్థాయి, పూర్వ సాంప్రదాయ స్థాయి. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇచ్చిపుచ్చుకోవడము, అలాగే దండన శిక్షను తప్పించుకోవడానికి ఒక పని చేయడము, ఇలాంటివి పరిణామాలపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఏ స్థాయిలో అంటే ఒకటవ స్థాయి. ఇరవై ఒకటి, పియాజే ప్రకారం శిశువు ఒక ప్రతిక్రియ జీవి నుండి ప్రాథమిక ప్రతీకాత్మక ఆలోచన పెంపొందించుకున్న పర్యాలోచక జీవిగా మారు దశ ఏది? ఇంద్రియ చాలక, ప్రాక్ ప్రచాలక, నియత ప్రచాలక, అనియత ప్రచాలక. ఆన్సర్ ఆప్షన్ ఏ ఇంద్రియ చాలక దశ. ఇంద్రియ చాలక దశలోనే శిశువు ఒక ప్రతిక్రియ జీవి నుండి ప్రాథమిక ప్రతీకాత్మక ఆలోచన పెంపొందించుకున్న పర్యాలోచక జీవిగా మార్పు చెందుతాడు. ఇరవై రెండు, భాషణం మరియు భాషాభివృద్ధిలో మొదటి మెట్టు ఏది? అస్పష్ట భాష, కూయింగ్, పదాలు, విభిన్నమైన అస్పష్టత. ఆన్సర్ ఆప్షన్ బి కూయింగ్. భాషణము మరియు భాషాభివృద్ధిలో, భాషణం అంటే మాట్లాడటం, మాట్లాడటంలో మొదటి మెట్టు ఏది అంటే కూయింగ్ అనమాట.
అలాగే ఇరవై మూడు, నవజాత శిశువు యొక్క ఏడుపు ఏ వికాసంకి గుర్తు? మానసిక వికాసం, సాంఘిక వికాసం, భాషా వికాసం, ఉద్వేగ వికాసం. ఆన్సర్ ఆప్షన్ డి ఉద్వేగ వికాసం. శిశువు యొక్క ఏడుపు అనేది ఉద్వేగ వికాసానికి ప్రారంభ గుర్తుగా సూచిస్తారు. వికాసం దీనితో కలిసి ఉంటుంది. పెరుగుదల, అభ్యసనం, పరిణితి, పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. వికాసం అనేది పెరుగుదల, అభ్యసనం, పరిణితి. వయసుతో పాటు రావడం పరిణితి. ఈ వికాసంలోనే పెరుగుదల, అభ్యాసం రెండు కూడా తోడై ఉంటాయి. కాబట్టి వికాసం దేనితో కలిసి ఉంటుంది అంటే పై మూడు కూడా, పెరుగుదల, అభ్యసనం, పరిణితి. పరిణితి లేదా పరిపక్వత. ఇరవై ఐదవది, జ్ఞానేంద్రియ వికాసం ఏ వికాస దశలో ఎక్కువగా జరుగుతుంది? శైశవ దశ, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, కౌమార దశ. ఆన్సర్ ఆప్షన్ ఏ శైశవ దశ. జ్ఞానేంద్రియ వికాసం దృష్టి, వినికిడి, ఘ్రాణశక్తి, స్పర్శ, రుచి ఇవన్నీ కూడా ఈ ఐదు జ్ఞానేంద్రియ వికాసం అనేది కూడా శైశవ దశలో ఎక్కువగా అభివృద్ధి చెందుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ ఇరవై ఆరవది, ఒక పరిస్థితికి ఇతరులు ఏ విధంగా ఆలోచిస్తారో ఆ స్థానంలో మనం ఉండే స్థాయిని ఆలోచించగల విశేషకం అనేది ఉద్వేగ ప్రజ్ఞలో క్రింది దేనికి చెందును? సానుభూతి, సహానుభూతి, సాంఘిక నైపుణ్యం, పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ బి సహానుభూతి. దీన్నే ఇంగ్లీష్లో అయితే ఎంపతి అని అంటారు. ఒక పరిస్థితికి ఇతరులు ఏ విధంగా ఆలోచిస్తారో ఆ ప్లేస్లో మనముండి ఆలోచించడమే సహానుభూతి. అంటే ఎక్కడైనా ఏదైనా యాక్సిడెంట్ అయితే కొంచెం హెల్ప్ చేయడం అనేది సానుభూతి అవుతుంది. అతన్ని పూర్తి బాగోగులు చూసుకోవడం అనేది సహానుభూతి అవుతుంది ఇక్కడ. ఇరవై ఏడు, ప్రాక్ భాషా దశ అనేది భాషా వికాసంలో ఎన్నవ దశ? మొదటి దశ, రెండవ దశ, మూడవ దశ, నాలుగవ దశ. ఆన్సర్ ఆప్షన్ ఏ మొదటి దశ. ప్రాక్ భాషా దశ అనేది భాషా వికాసంలో మొదటి దశ. ప్రాక్ భాష దశ మొదటి దశ. దీని తర్వాత ముద్దు పలుకులు లాంటివన్నీ మొదలవుతాయి. ఇరవై ఎనిమిదవది, సహకార క్రీడలో పాల్గొనే వయసు ఒకటి నుంచి రెండు, రెండు నుంచి మూడు, మూడు నుంచి నాలుగు, నాలుగు నుంచి ఆరు. ఆన్సర్ ఆప్షన్ సి మూడు నుంచి నాలుగు సంవత్సరాలు. సహకార క్రీడలో పాల్గొనే వయసు ఏది అంటే మూడు నుంచి నాలుగు సంవత్సరాలు. అలాగే ఇరవై తొమ్మిదవది, ప్రవర్తనకి ఒక నిర్దిష్ట దిశను ఇచ్చేందుకు స్పందించడానికి సంసిద్ధంగా ఉన్న స్థితియే వైఖరి అని అన్నది. Travers, Sorensen, Young, Kuppuswamy. Answer option A Travers. ప్రవర్తనకి ఒక నిర్దిష్ట దిశను ఇచ్చేందుకు స్పందించడానికి సంసిద్ధంగా ఉన్న స్థితియే వైఖరి అని అన్నది ట్రావర్స్. లాస్ట్ బిట్ ముప్పైవది, పురోగమన అవరోధము, తిరోగమన అవరోధము అను రెండు మార్గాల ద్వారా విస్మృతిని వివరించే సిద్ధాంతం ఏది? అవరోధ సిద్ధాంతం, క్షయ సిద్ధాంతం, జోక్య సిద్ధాంతం, దమన సిద్ధాంతం. ఆన్సర్ ఆప్షన్ సి జోక్య సిద్ధాంతం. జోక్య చరం వలనే, అంటే ఒకటి జోక్యం చేసుకోవడం వలనే ఒక అవరోధం ఏర్పడుతుంది. అది పురోగమనం అవ్వచ్చు, తిరోగమనం అవ్వచ్చు. కాబట్టి ఈ సిద్ధాంతం తెలియజేసేది ఏది అంటే జోక్య సిద్ధాంతం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో AP DSC సైకాలజీ పెరుగుదల వికాసం మీద టాప్ థర్టీ ప్లస్ బిట్స్ తయారు చేయడం జరిగింది. ఇందులో మూడు నుంచి ఐదు వరకు ఓల్డ్ డిఎస్సి నుంచి కూడా గ్యాదర్ చేసి ఇవ్వడం జరిగింది. ఇలాగే సైకాలజీ, మెథడాలజీ, పెర్స్పెక్టివ్, అలాగే కరెంట్ అఫైర్స్, జీకే అన్ని రకాలు కూడా మనం బిట్స్ ఇవ్వడానికి దాదాపుగా డిఎస్సి వరకు హెల్ప్ చేస్తాం. మీరైతే మా కోసం ఒకటే చేయగలరు, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you so much. Stay tuned for another video. Thank you one and all.